దేవునికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పేరట వందనములు, శుభములు. అదే రీతిగా ఈరోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వేదవాక్యము మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వేదవాక్యము మొదటి తిమోతి నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీప తృణీక తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యంలోకి వెళ్ళకముందు ప్రార్థించుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడమైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధానంలో వాక్యమును అందించుటకు ప్రభువా యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ఇచ్చిన ధైర్యమును బట్టి నీకు వందనములు నాయన. ప్రభువా, కొన్ని ఏళ్ళగా నాయన ప్రభువా మీరు వాడుకు వాడుకుంటున్న విధానమును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈరోజు నాయన మీరు మా ఎడల కలిగి ఉన్నటువంటి తలంపులను బట్టి, మీరు మా ఎడల చూపుచున్న ప్రేమను బట్టి నీకు ఎంతో వందనములు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రభా, అదే రీతిగా నాయన ఈరోజు ధ్యానించబోచున్న వాక్యమును మీరే మాతో మాట్లాడుతున్నారు నాయన. నేను కాదు నాయన ఈరోజు మాట్లాడేది, ప్రభా మీరు మాతో మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్క హృదయాలను మీరు కదిలించండి నాయన. ప్రభా, యవన బిడ్డల కొరకు ఈరోజు ఒక వాక్యం అందిస్తుంటున్నాను నాయన. ప్రభువా, ఎవరెవరు వారి దావలు వారు తప్పవుతున్నారో, వారు ఎక్కడికి ఎక్కడికి వెళ్తూ ఎక్కడ తిరుగుతూ ఏం చేస్తున్నారో మాకు తెలియదు నాయన. అయితే ప్రభువా, మీరు ఈరోజు మాతో మాట్లాడుతున్నటువంటి వాక్యమును ప్రతి బిడ్డలలో నాటబడినట్లుగా సహాయం చేయండి నాయన. దేవా, వాక్యం మొదటి నుంచి ముగింపు వరకు మీరే మాకు తోడైండి నడిపిస్తున్నామని మమ్మల్ని మేము తగ్గించుకొని నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే రీతి అదే రీతిగా ఈరోజు మీ మధ్యలో ఒక వాక్యమును ధ్యానించటానికి నేను ఎంతో ఇష్టపడుతూ ఉంటున్నాను. ఏమిటనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ మధ్యలో ఒక టాపిక్ చెప్పాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఏమనగా, యవనస్తులను వాడుకొను దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తుల గురించి ఈరోజు ఒక వాక్యమును మీ మధ్యలో ధ్యానించడానికి నేను ఎంతో ఇష్టపడుతూ ఉంటున్నాను. యవనస్తులు ఈ కాలంలో ఏం చేస్తూ ఉంటున్నారు? వారి భవిష్యత్తు గురించి వారు బాధపడుతూ ఉంటున్నారు. వారి యొక్క జీవితంలో వారు ఏం చేయాలో తెలియక కష్టాలలో ఇబ్బందులలో పడుతూ నలిగిపోతూ ఉంటున్నారు. కానీ వారికి తెలియటం లేదు. ఈ లోక పాప భోగాలలో సుఖజీవాలతో ఈరోజు అనుభవిస్తూ జీవిస్తూ ఉంటున్నారేమో. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం గమనించినట్లయితే, యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నా ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు దేవుని బిడ్డలారా, మనం గమనించవలసినవేమనగా, మన యవన కాలంలో యవన బిడ్డలం మనము. ఈరోజు నేను యవనునే అయితే దేవుని వాక్యాన్ని ప్రకటించటకు ఎంతో ఇష్టపడుతూ ఉంటున్నాను. అయితే నా ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుని సేవా విషయంలో యవన బిడ్డలు ప్రభువుకు ఎంతో ఉపయోగకరంగా ఉండగలరు. దేవుని అద్భుతమైన సేవా పరిచర్యలు నెరవేర్చే విషయంలో అనుభవ అనుభవజ్ఞానులై పెద్దవారు మాత్రమే కాదు కానీ యవన బిడ్డలు ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించాలి. దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాలి. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అడుగుజాడలలో, దేవుని యొక్క నడవడికలో ఈరోజు మనం ఎలా పాల్పొందుతూ ఉంటున్నాం? అయితే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీప తృణీకరింపనీయకుము. ఈరోజు నువ్వు యవ్వన కాలంలో ఉంటున్నావు, ఎవరు నిన్ను తృణీకరిస్తున్నారా? అయితే ఆలోచించు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. ఈరోజు ఎలా మనం ఉంటున్నాం, ఎలా మనం జీవిస్తూ ఉంటున్నాము, ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీపరి తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. ఈరోజు మన జీవితంలో మనము ఎవరికి ఎలా జీవిస్తూ ఉంటున్నాం, యవను యవన కాలంలో మనం ఎలా ఉంటున్నాం, ఒక్కసారి మనం మనం పరీక్షించుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చుచున్నది, యవన ప్రాయంలో ఉన్నవారు జాగ్రత్త. ఈరోజు మనం యవన ప్రాయంలో ఉన్నాం, ఎన్ని పాపములకు లోనవుతా ఉన్నాం, ఎన్ని తప్పులు మనం చేస్తూ ఉన్నాము, ఈరోజు ఎలా మనం జీవిస్తూ ఉన్నాము, మన భవిష్యత్తుల కొరకు మనం బాధపడుతున్నాం, మన కుటుంబీకుల కోసం మనం బాధపడుతున్నాం, ఇంకా నాకు ఏమి జరగలేదే, నేను ఇంకా ఏం సెటిల్ కాలేదే అని మనం ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీప తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసలోను విశ్వాసులకు మాదిరిగా జీవించు. ఈరోజు ఏ విధంగా మనం ఉంటున్నాం? కాబట్టి యవనస్తులమైన మనము ఏమాత్రం కూడా తక్కువగా చూడకూడదు. ఈరోజు ఎంతమంది యవన బిడ్డలను తక్కువగా చూస్తూ ఉంటారు. ఈడంతే, ఇంకా ఈడు ఏం చేయలేడు, ఏమి కాదు, వీనికి ఏం జరగదు అని మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, కాబట్టి యవనస్తులను మనం ఏ మాత్రం కూడా తక్కువగా చూడకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చే విషయంలో ఎంతో అద్భుతంగా యవనస్తులకు చరిత్రలో ఉపయోగిస్తాడు.
ఆలోచించండి ప్రేమైన దేవుని బిడ్డలారా. యవన బిడ్డలను తల్లిదండ్రులు ఎవరైనా తిడుతూ ఉంటే, ఎవరైనా మనము మన యొక్క బిడ్డలను అరుస్తూ ఉంటే కొన్ని కొన్ని విషయాలు అరచాలి, కొన్ని విషయాలు వారు తెలుసుకుంటారు, వారు అనుభవించాలి, వారు పడాలి. కింద మీద పడిన తర్వాతనే వారికి తెలుస్తుంది, నేను ఈ తప్పు చేశాను, తల్లిదండ్రుల మాట వినలేకపోయాను, నేను ఎలా జీవిస్తున్నాను అని మనం ఆలోచించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, రోజు మీ బిడ్డల జీవితంలో దేవుడు ఏ కార్యం నెరవేర్చలేదని బాధపడుతున్నారా? ఒక్కసారి నేను నువ్వు ప్రశ్నించుకో. నీ బిడ్డ జీవితం బాగలేదు అంటే నీ బిడ్డ తెలుసుకోవాలి, దేవుడు అతన్ని వాడుకుంటాడు. ఆలోచించు నా ప్రేమైన దేవుని బిడ్డలారా. దేవుడు తరచూ పెద్దలైన మోసే, యెహోషువ లాంటి వారిని తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఉపయోగించుకున్నాడు. అయితే చాలామంది యవనస్తులు అను కూడా లను కూడా దేవుడు తన పరిచర్యలో ఘనంగా వాడినట్లు పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఉంది. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాడుకును, దేవుడు యవనస్తులను వాడుకుంటాడంట. అయితే గమనించండి, ఈరోజు యవనస్తులను దేవుడు ఎలా వాడుకుంటాడనేది చెప్తా ఉంటున్నాను. ఎందుకంటే ఈరోజు యవన కాలంలో ఉన్నటువంటి మనము భయపడుతూ ఉంటాం, నా భవిష్యత్తు ఎలా, ఇంకా నేనేం చేయాలి, ఏం చేయలేకపోతుంటున్నానే, నాకు ఆధారం ఎవరు, నేనేం చేయాలి, ఏం చేస్తున్నా నా జీవితంలో నెరవేరలేదని బాధపడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని దేవుడు ఈరోజు నిన్ను వాడుకుంటాడు, భయపడకు. ఈరోజు దేవుడు నిన్ను వాడుకుంటాడు, ఆయన నిలబెడతాడు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు చెందుతున్నావు? నీ భవిష్యత్తు కొరకు నీకు పెళ్లి కాలేదని బాధపడుతున్నావా? ఈరోజు నీకు ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావా? ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? ఎవరు నన్ను ప్రేమించలేదే, నేను అందరినీ ప్రేమిస్తా ఉన్నా, నన్ను ద్వేషిస్తా ఉన్నారే అని నువ్వు బాధపడుతున్నావేమో. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి, మీ జీవితం దేవుని చేతిలో ఉంది అని నువ్వు ఆలోచించు. భయపడకు, దేవుని చేతిలో నీ జీవితాన్ని పెట్టు. అయితే దేవుడు బైబిల్లో కొందరి వ్యక్తులను దేవుడు వాడుకున్నాడు. అయితే వారు ఎవరో మీకు తెలియజేయాలని నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. దేవుడి చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి కొందరి యవనస్తులను దేవుడు వాడుకున్నాడు బైబిల్లో. ఎవరనగా మొదటిగా వచ్చేసి యవనస్తుడైన యోసేపు, రెండవదిగా యవనస్తుడైన దావీదు, మూడవదిగా యవనస్తుడైన సొలొమోను, నాలుగవదిగా యవనస్తుడైన యోషియా, ఐదవదిగా ప్రేమైన దేవుని బిడ్డలారా యవనస్తుడైనటువంటి యిర్మీయా, అదే రీతిగా ఆరవదిగా యవనస్తుడైన దానియేలును, అదే రీతిగా యవనస్తుడైనటువంటి తిమోతిని, ఇలా దేవుడు అందరినీ వాడుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. భయపడకు, దిగులు చెందకు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఉద్యోగం లేదని బాధపడుతూ ఉండవచ్చు. ఈరోజు దిగులు చెందకు, భయపడకు. ఎందుకు నా జీవితం ఇలానే ఉంది, అందరు మారుతున్నారే, అందరి జీవితాలు అద్భుతాలు జరుగుతున్నాయే, మా జీవితంలో జరగలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. అయితే ఆలోచించు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మొదటిగా వాడుకున్న వ్యక్తి ఎవరనగా యవ్వనస్తుడైనటువంటి యోసేపును దేవుడు వాడుకున్నాడు. ఎలా అనగా ఇశ్రాయేలును కరువు కాలంలో కాపాడటానికి దేవుడు యవ్వనస్తుడైన యోసేపును వాడుకున్నాడు. ఆలోచించండి నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో ఈ యొక్క యోసేపును వా యోసేపును దేవుడు ఎలా వాడుకున్నాడో ఈ వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయం ఈ రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో యోసేపు యోసేపును దేవుడు ఎలా వాడుకున్నాడో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదిహేనేళ్ళ వాడై తన సహోదరుల సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అయితే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యోసేపు గురించి మనకు తెలిసిందే. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూడవచ్చు. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా మీరు గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇస్మాయేలీయులకు ఇరువది తులముల వెండి వెండికి అతన్ని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. ఏమంట? యోసేపును ఐగుప్తుకు తీసుకొని వెళ్ళారు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ యొక్క వాక్యమును మనం చదివినప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క యాకోబు అందరికంటే ఈ యొక్క అన్నతమ్ములలో అందరికంటే యోసేపును ఎక్కువగా ప్రేమించేవాడు. అయితే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యోసేపు ద్వారా దేవుడు కరువులో నుండి తన ప్రజలను బ్రతికించాడు. ఆలోచించు, ఈరోజు మనం గమనించినట్లయితే ఈ వాక్యంలో స్పష్టంగా తెలియబడుతుంది ఏమిటంటే, ఈ యొక్క యోసేపు అన్నతమ్ముళ్ళు తనను ఒక గుంటలో వేసిన తర్వాత ఈ యొక్క మిథ్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇమ్మాని ఇమ్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతన్ని నమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకొని పోయిరి తీసుకొని పోయిరి. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే అయ్యో అని అంటున్నాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అన్న తమ్ముళ్ళు ఆ యొక్క ఎవరికి అన్నారు? ఇక్కడ గమనించినట్లయితే ఇమ్మానియేలుకు ఏంటంట ఇమ్మానియేలులకు అమ్మారు. అమ్మిన తర్వాత వారు యోసేపును అంగిని తీసుకొని ఒక మేక పిల్లని చంపి దాని రక్తములో ఆ అంగి ముంచి తన తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళాడు. నీ కుమారుడు చనిపోయాడు అని తనకి చెప్పారు. అయితే అతను చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. ఎక్కడ అంటే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, అతడు దానిని గుర్తుపట్టి, ఈ అంగి నా కుమారునిదే, దుష్ట మృగము వానిని తినివేసెను, యోసేపు నిశ్చయంగా చీల్చబడలే చీల్చబడెననెను. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండెను. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలమందు యూదా తన సహోదరుని విడిచి ఈరా ఆసు ఒక అలుదాయుధకు అదుల్లామీయు నీ యొద్ద యుండుటకు వెళ్ళెను. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గమనించినట్లయితే మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకొని ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజ సంరక్షణ సేనాధిపతి అయిన పోతిఫర్ అనిన అమ్మివేసిరి. ఎవరికి? పోతిఫర్కు ఈ యొక్క యోసేపును అమ్మివేశారు. అయితే అక్కడ అతనిని అమ్మివేసిన తర్వాత అతనిని ఒక జైల్లో ఉంచారు, బందీగా ఉన్నాడు. కొన్ని ఏళ్ళు దేవుడు అతన్ని పిలుచుకున్నాడు కాబట్టి, అక్కడికి పిలుచుకున్నాడు కాబట్టి యోసేపును దేవుడు వాడుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యోసేపు ఎన్నో కష్టాలు అనుభవించాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు. దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు కాబట్టి. ఎందుకు యోసేపు ఎందుకు అతన్ని అక్కడికి పిలిచాడు అంటే, ఇశ్రాయేలీయులను కరువు కాలంలో కాపాడటానికి దేవుడు యవనస్తుడైన యోసేపును వాడుకున్నాడు. ఈరోజు నీ యొక్క జీవితంలో కూడా ఏదైతే కష్టంగా ఉందో, ఏదైతే ఇబ్బంది ఇబ్బంది నీకు కలిపి కలిగి ఉంటుందో అవన్నీ నువ్వు బాధపడకు. ఎందుకు నాకు ఇవన్నీ సంభవిస్తూ ఉన్నాయి, ఎందుకు నా జీవితంలో కష్టాలే ఉన్నాయే, ఏది నాకు మంచిగా కలిసి రాదని నువ్వు అనుకున్నట్లయితే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీతో వచ్చేవాడు కూడా నీ దేవుడైన యెహోవా, నువ్వు భయపడకు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యో యోసేపు ద్వారానే దేవుడు కరువులో నుండి తన ప్రజలను బ్రతికించాడు. ఇశ్రాయేలీయులకు యోసేపును ఒక మార్గంగా ఇచ్చాడు. ఆ పోతిఫర్ బాని పోతిఫర్కు బానిసగా విక్రయించబడినప్పుడు యోసేపు పదిహేడు సంవత్సరముల యవనస్తుడు. ఏంటంట, పదిహేడు సంవత్సరములప్పుడే ఈ యొక్క పోతిఫర్ దగ్గర బానిసగా ఉన్నాడు. ఎవరు? యోసేపు. ఆ బానిసలో నుండే దేవుడు అతన్ని ఒక రాజుగా నియమించాడు.
అయితే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యోసేపు గురించి మనకు తెలిసినదే. ఆయన పడిన శ్రమ వలన దేవుడు అతన్ని ఎంతగా హెచ్చించాడు. ఈరోజు నువ్వు ఏ కష్టాలలో ఉన్నా, ఏ ఇబ్బందులలో ఉన్నా దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు. భయపడకు, దిగులు చెందకు. అదే రీతిగా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలును రక్షించుటకు దేవుడు యవనస్తుడైన దావీదును ఘనంగా వాడుకున్నాడు. ఈరోజు నిన్ను వాడుకుంటాడు, భయపడకు. ఆ గొల్యాతును ఎదుట దేవుడు ఈరోజు ఒక చిన్నవాడైనటువంటి దావీదును రాజేమన్నాడు, నువ్వు అతనితో పోరాడలేవు, చిన్న బాలుడు అన్నాడు. అయితే నువ్వు బాలుడు కాదన్నాడు, యవనస్తుడు అన్నాడు. అయితే అప్పుడు తిరిగి వెళ్ళి ఆ గొల్యాతుతో పోటాడి ఆ యొక్క గొడవలలో అతను గెలిచాడు. ఆ గొల్యాతుతో పోటా పోట్లాడి గెలిచాడు. అయితే ఎవడు చిన్నవాడు కాదు, దేవుడు ఎన్నుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. మనం కొన్ని కొన్ని ఆలోచిస్తూ ఉంటాము, నేను ఇది చేసింటే బాగుంది, ఇది ఇది అవ్వాలనుకున్నాను, ఇది అవ్వాలనుకున్నాను. కాదు, దేవుడు నిన్ను ఏది చేయాలో అది చేయగల సమర్థుడు. నువ్వు ఒకవేళ ఈ పని ఇష్టం ఉంటే దేవుని అడిగి వెళ్ళు, దేవా ఈ పని నేను చేయాలనుకుంటున్నాను, ఇది ఈ మార్గంలో నేను వెళ్ళాలనుకుంటున్నాను, దేవుడు దేవుడు ఆ మార్గం నీకు దయచేస్తాడు. అయితే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, సమయం లేదు కనుక నీ యొక్క యవ్వన కాలంలో దేవుని కొరకు పరిగెత్తు, దేవుని యొక్క మార్గంలో నువ్వు నడుచు. దేవుడు నీ ఎడల గొప్ప కార్యములు చేస్తాడు, అద్భుత కార్యములు చేస్తాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు కూడా తిరిగి తన తండ్రి దగ్గరికి వచ్చేలా దేవుడు చేస్తాడు. ఈరోజు నువ్వు ఏది తక్కువ అంచనా వేయకు. తల్లిదండ్రులను విడిచి నువ్వు దూరం వెళ్ళిన తర్వాత నీ తల్లిదండ్రులు ఏదో ఒక రోజు నీకు మతికొస్తారు. ఈరోజు నీ బంధుమిత్రులు నిన్ను పట్టించుకోలేదు, నీ తల్లిదండ్రులు నిన్ను పట్టించుకోలేదు. నిన్ను పట్టించుకునేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నిన్ను దరి చేర్చువాడు ఒక్కడే కూడా ఆయన యేసుక్రీస్తు. నమ్ము, విశ్వసించు నా ప్రేమైన దేవుని బిడ్డలారా. ఎందుకు మన జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుందని బాధపడుతున్నావేమో, అది ఆలస్యంగా వస్తే అద్భుతంగా దేవుడు చేస్తాడు. యోసేపు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు అనుభవించాడు. అది ఆలస్యమైంది, ఆలస్యమైంది. కొన్ని తర్వాత కొన్ని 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 తర్వాత దేవుడు అతనికి దయచేశాడు, ఒక రాజుగా చేశాడు. తన అన్నలే తన దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడే రీతిగా దేవుడు చేస్తాడు. ఈరోజు నీ బంధుమిత్రులే నిన్ను దూరం పెట్టి ఉండవచ్చు, నీ యొక్క స్నేహితులే నిన్ను విడిచిపెట్టి దూరం వెళ్ళి వారు సంపాదిస్తూ ఉండవచ్చు, నువ్వు సంపాదించుకోకపోవచ్చు. రానున్న దినాల్లో, వచ్చే దినాలలో నీ జీవితంలో కూడా దేవుడు కార్యం చేస్తాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నమ్ము, విశ్వసించు, దేవుని వాక్యం కొరకు పరిగెత్తు, ఈ లోకం కొరకు పరిగెత్తకు. ఈ లోకం నిన్ను నీ దగ్గర ఉన్న డబ్బును చూసి నిన్ను ప్రేమిస్తుందే కానీ నీ దగ్గర ఉన్నటువంటి ప్రేమను, ఆప్యాయతను చూసి కరిగిపోదు. దేవుడు నిన్ను చూసి ప్రేమిస్తున్నాడు కనుక ఈరోజు ఏ కష్టమైనా, ఏ ఇబ్బంది అయినా నువ్వు ఓర్చుకో. నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి దేవుని కొరకు పరిగెత్తు. దేవుడు నిన్ను వాడుకును గాక. హల్లెలూయా.
నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది, అయితే చెప్పడానికి సమయం లేదు కనుక ఈ వాక్యములను మీ హృదయంలో నాటుకొనండి. ఈరోజు యవ్వన కాలంలో ఉంటున్నావు, నువ్వు ఏది చేయలేదని బాధపడకు. దేవుడు నీతో ఉన్నాడు. ఆయన చూస్తున్న దేవుడు, నమ్మదగిన దేవుడు. భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా వాక్యము ముగింపు ప్రార్థన చేసుకొని వాక్యమును ముగించుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యము మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనములు తండ్రి. ఎంతమంది ఈ వాక్యమును వింటూ ఉంటున్నారో, వారు చూస్తూ ఉంటున్నారో, వారి హృదయాలను తాకండి, మీరు ముట్టండి నాయన. ప్రభు, నాకు ఇచ్చిన జ్ఞానం కొలది, నాకు ఇచ్చిన శక్తి కొలది ఈ వాక్యాన్ని మనుషులకు ప్రకటించాను. నేను చెప్పిన ప్రతి మాటలో ఏదైనా తప్పులు ఉన్నాడని నన్ను క్షమిస్తూ రమ్మని అడుగుతుంటున్నాను నాయన. నీ సేవ, నీ యొక్క పరిచర్య చేయాలనేది నా ఆశ, నా తలంపు. అయితే మీరు మా ఎడల ఏ తలంపులు మీరు కలిగి ఉన్నారో, ఏదైతే మీరు మా ఎడల నిర్ణయించి ఉన్నారో అది నెరవేరుస్తానని నమ్ముతా నమ్ముతూ ఉన్నాను. అయితే ఇంకా యవ్వన బిడ్డలు ఉంటున్నారు, వారి దేవుని పరీక్షల్లో బహుబలంగా వాడబడుటకు శక్తిని దయచేస్తున్నామని మమ్మల్ని మేము తగ్గించుకొనొచ్చు. నీ నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.